Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పుదీనా 2 చిన్న కట్టలండి, ఇలా ఒలిచి కడిగి ఆరబెట్టుకోవాలి. అస్సలు తడి ఉండొద్దండి వీటికి. కరేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర 2 చిన్న కట్టలండి. కొత్తిమీరని కొంచెం కట్ చేసి పెట్టుకుందాం. వీటన్నిటిని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. నానిన తర్వాత దాని గుజ్జు తీసుకోవాలి. ఆ పిప్పి తీసేయండి. ఈ విధంగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె కాగింది కదా, మన పుదీనా కొత్తిమీర కరివేపాకు ఉంది కదా, ఆకులు వేసేసుకోండి. ఈ ఆకుల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆకులు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని చింతపండు పులుసులో వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పసుపు హాఫ్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్స్, సాల్ట్ 2 టేబుల్ స్పూన్స్, కొంచెం తగ్గించి వేసుకోండి, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. మెంతిపిండి 1 స్పూన్, ఆవు పిండి హాఫ్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర పౌడర్లు లేదనుకోండి, మెంతులు 1 స్పూన్, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూను సిమ్లో పెట్టి వేయించుకొని పౌడర్ చేసి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్స్ నూనె, పోపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వీటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. చిన్నుల్లిపాయలు 2 తొక్క తీసి వేసుకోండి. ఎండు మిరపకాయలు 4 కట్ చేసి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. పోపు గింజలు బాగా ఏగినాయి కదా, ఇప్పుడు ఆ పచ్చడిలో వేసుకోండి. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే ఇది 2 నెలలైనా నిలవ ఉంటుందండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర కరివేపాకు కడిగినప్పుడు అస్సలు తడి ఉండకూడదండి. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడవుతుంది. అస్సలు తడి లేకుండా ఆరిన తర్వాతే మనం పచ్చడి తయారు చేసుకోవాలి.
పుదీనా, కొత్తిమీర, కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పచ్చడిని ఒక 8 8 కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుందండి. అంతే, ఎంతో రుచికరమైన పుదీనా కొత్తిమీర నిలవ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.